సీతయ్య గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సీతయ్య గారు.
నమస్తే సార్ కృష్ణ గారు.
మరి మా ప్రేక్షకుల కోసం మీ పలావ్ ఎలా తయారు చేస్తున్నారు అనేది చూపిస్తారా?
ఓకే సార్, అవును సార్,
అసలు ముందు ఏమేమి పదార్థాలు తీసుకుంటారు,
తప్పకుండా సార్. ఈ మసాలా సార్ ఇంగ్రీడియంట్స్ అంటారు మొత్తం అన్నీ. ఈ మన పలావుకు పడే ఐటమ్స్ అన్నీ కూడా ఇలా వస్తాయన్నమాట అండి. అన్నీ మన న్యాచురల్గా వాడుకునేవి, ప్రత్యేకంగా ఏమి ఉండదు. మన ఇంట్లో అమ్మ వాడుకున్నట్టుగా, మన ఇంట్లో మన భార్య బిడ్డలు వాడుకున్నట్టుగానే న్యాచురల్ ఐటమ్సే ఉంటాయి. ప్రత్యేకమైనటువంటి విధానం ఏమి ఉండదు. కదా చేసుకునే విధానంలో ఉంటుంది ఏదైనా సరే, అదొక నిష్పత్తి అంతేనండి ఏదైనా సరే. ఓకేనండి.
ఏమేమి వేస్తారో మరి ఒకసారి.
ఇది దాల్చిన చెక్క అండి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, లవంగాలు, యాలకులు, ఈ మసాలా అండి.
మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, లవంగాలు, యాలకులు, మసాలా.
ఇది మసాలా అంటారు.
పెద్దగారు ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు?
ఇది మనం 28 నుంచి 30 ఇయర్స్ అవుతుంది సార్ ఇంచుమించు.
ఓకే, ఫస్ట్లో 10 రూపాయల నుంచి మొదలైంది మీ పలావ్.
ఓకే, మనం స్టార్ట్ చేసి 10 రూపాయలు అండి. అది ఇవాళ 80 రూపాయలకి వచ్చింది సార్.
ఇవాళ ఎంత? 80 రూపాయలు. 80 రూపాయల్లో ఎగ్ కూడా వేస్తున్నారు.
80 ఎగ కూడా వేస్తున్నారు సార్ రీసెంట్గా.
మరి మీకు వర్కౌట్ అవుతుందా?
ఇప్పుడైతే చాలా కష్టంగా ఉంది సార్, కానీ ట్రై చేస్తున్నాను. ఇంకా ఓపిక వరకు చేద్దాం, మనం ఎంతవరకు అయితే ఓపిక ఉందో అంతవరకు చేద్దాం.
ఉల్లిపాయలు వేసారు,
ఆనియన్ సార్, పచ్చిమిరపకాయ ఆనియన్ వేసారండి.
ఆనియన్, పుదీనా,
పుదీనా అండి,
కొత్తిమీర.
కొత్తిమీర.
ఇలా ఎంతసేపు చేయాలంటారు?
ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది మొత్తం బిర్యానీ దాకా.
ఇది వేగించుకొని
ఈ ఏగటం అనేది ఇంచుమించు 10 నిమిషాలు, 10-15 నిమిషాలు అయిపోతుందండి.
10 నిమిషాల పాటు మగ్గనివ్వాలి,
అయిపోతుందండి, అయిపోతుంది. దీని టోటల్గా వచ్చేసి మనకు హాఫ్ అన్ అవర్ నుంచి 40 మినిట్స్ మనకు కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్ అయిపోతుంది, కంప్లీట్.
దీని కర్రీ, మరి కర్రీ ఎక్కడ మళ్ళీ కర్రీ చేస్తాం.
దీన్ని సపరేట్ మళ్ళీ కర్రీ అండి, అది సపరేట్ అండి. అది మళ్ళీ ఇంకోసారి చేసి చూపిస్తాను.
అది ఓన్లీ ఎంటీ పలావ్ చేస్తాం, తర్వాత కర్రీ
ఇది పులావ్ అండి, అంతేనండి వేరుగా. అంటే దీన్ని పులావ్ అంటారు అనమాట అండి. బిర్యానీ అంటే దాన్ని కంబైన్ చేసి వస్తుంది మళ్ళీ బిర్యానీ.
కంబైన్ చేస్తాం.
ఆ బిర్యానీ సెక్షన్ వచ్చేసి ఏ విధంగా రెడీ అవుతుందండి అదే బిర్యానీ సెక్షన్ అయితే దమ్ బిర్యానీ సెక్షన్ అంతా ఇలా రెడీ అవుతుంది అనమాట. అంతే, ఆయన అలా వెళ్ళిపోతే మనం ఇక్కడ చేసుకోవచ్చు.
అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొత్తిమీర పుదీనా అండి, కొత్తిమీర పుదీనా, వాటర్ మళ్ళీ కొత్తిమీర పుదీనా మళ్ళీ వేస్తాం.
వాటర్ తర్వాత మనం కొత్తిమీర పుదీనా.
నీళ్ళు మరుగుతాయి, నీళ్ళు మరగగానే మనం రైస్ వేసుకోవాలి.
మళ్ళీ రైస్ మన పైకి వచ్చే వరకు మూత పెట్టుకోవాలన్నమాట అండి. ఇప్పుడు దమ్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దమ్ పెట్టుకోవాలి మనం. ఇంకా
అదేంటండి మళ్ళీ
దమ్ అవటానికి అనమాట.
ఇప్పుడైతే మనకి పలావ్ అయితే రెడీ అయిపోయింది.
అవును సార్.
ఇప్పుడు ఆ పలావ్లోకి చికెన్ కర్రీని అయితే సీతయ్య గారు రెడీ చేస్తున్నారు. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు ఏమేమి ఎలా చేస్తారని ఇప్పుడు తెలుసు. మనకి చెప్పడానికి సీతయ్య గారు రెడీగా ఉన్నారు. సీతయ్య గారు చెప్పండి, ఇప్పుడు ఏమేమి వేస్తారు, ఏం చేస్తారు?
ఇప్పుడు పులావ్కి సంబంధించిన కర్రీ వేస్తామండి. ఇప్పుడు మనం చికెన్ కర్రీ అంతే, ఆనియన్ వేస్తామండి,
చికెన్ కర్రీ ఫస్ట్ ఏం వేస్తారు? Onion,
chicken,
chicken.
Salt. మనం వేసే ఐటమ్స్ దేనిలో కూడా టేస్ట్ సాల్ట్ అనేది యూజ్ చేయమండి మనం. ఏదైనా న్యాచురలే. టేస్ట్ సాల్ట్ ఎందుకంటే అది లాంగ్ టైంలో ప్రతి పర్సన్కి ఏదైనా కస్టమర్ కొంచెం ఇబ్బంది అని టాక్ తినడం వల్ల టేస్ట్ సాల్ట్ అనేది మేము not use, అసలు యూజ్ చేయం దేనిలో కూడా. పొలంలో కానీ బిర్యానీలో దేనిలో కూడా టేస్ట్ సాల్ట్ యూజ్ చేయం. పసుపు అండి.
థర్డ్ టైం అండి ఇది, second time.
సెకండ్ టైం అండి, Second time.
Second మళ్ళీ మళ్ళీ మూత పెడతాం.
Third time మళ్ళీ క్యాప్ పెట్టుకుంటారు, మళ్ళీ మూత పెడతారు.
అంటే దీనివల్ల ఏంటి ఉపయోగం?
మంచిగా కుక్ అవుతుంది, మంచిగా టేస్ట్ కూడా మంచిగా.
కుక్ అవుతుంది, టేస్ట్ కూడా మారు.
ఉప్పు కారం అనేది మన టేస్ట్ తగ్గట్టుగా మనకి ఆ చికెన్ క్వాంటిటీని బట్టి మనం వేసుకోవాలి.
ఇప్పుడు మనం ఎన్ని కేజీలకి వేస్తారు?
ఇది 10 కేజీలకు వస్తుందండి.
10 కేజీలు.
10 కేజీలు చికెన్ వస్తుంది.
అంటే ఎంతమందికి వస్తుంది?
10 కేజీలు అంటే ఒక 60-70 మందికి వస్తుంది.
60-70 మందికి వస్తుంది.
వస్తుంది.
ఇంకా మీకు సీతయ్య గ్రాండ్ కూడా ఉన్నట్టుంది కదా.
అవునండి,
సీతయ్య పలావ్ అనేది 10 రూపాయల నుంచి స్టార్ట్ అయింది, ఇవాళ 80 రూపాయలకి అయింది.
అవును అవును
10 రూపాయలు అప్పుడు ఏదైతే బండి ఉందో ఈ రోజు కూడా అదే బండితో వ్యాపారం చేస్తారు.
అవును.
ఏంటి సీక్రెట్ అండి?
మనం వచ్చిన ప్లేస్ని మర్చిపోకూడదని, మన స్థితిని మనం మర్చిపోకూడదని దాన్ని అలాగే ఉన్నాను అనమాట. ఇప్పుడు అంతేనండి.
ఇప్పుడు ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి?
ఇప్పటికి 3 బ్రాంచీలు ఉన్నాయండి.
3 బ్రాంచ్లు.
ఆ 3 బ్రాంచ్
ఇంకా విస్తరిస్తారా?
తెచ్చారంటే వర్కర్ ప్రాబ్లం ఎక్కువ ఉందండి ఇప్పుడు.
అది కాకుండా మీరు ఇది ఇచ్చే 80 రూపాయల్లో కూడా ఎగ్ వేస్తున్నారు, మళ్ళా ఫ్రై చేస్తారు, చికెన్ ఫ్రై చేస్తారు.
చికెన్ వేస్తాను, ఫ్రై వేస్తాను. అవును,
మరి అంత వర్కౌట్ అవుతుందా?
ఇప్పుడున్న పొజిషన్ అయితే కొంచెం బాగా బడ్జెట్గా బాధగానే ఉంది, కానీ ట్రై చేద్దాం, ఇంకా ఓపిక కూడా చేద్దాం అని ఒక చిన్న ఆలోచన. ఇంకా లేని పక్షంలో ఒక 10 రూపాయలు అంతే, లేకపోతే కొంచెం రేట్ పెంచు.
మీ షాప్ దగ్గరికి వచ్చి ఆకలి అన్న వాళ్ళకి డబ్బులు లేకపోయినా పెడతారా?
100% దానిలో తిరగలేదండి. ఇంకా
మరి మీకు వర్కౌట్ అవుతుంది.
సరిపోతుందంటే ఆకలి డబ్బు చెప్పాను కదా చాలాసార్లు, నేను చాలా మంది చూసాను. ఆకలి అందరికీ ఉంటుంది, డబ్బు ఉండదు. మనకి దేవుడు ఇచ్చిందని బట్టి పెట్టాలి.
చాలా మంది ప్రతిరోజు కూడా వస్తుంటారు.
ఎవ్రీడే పదుల సంఖ్యలోనే వస్తారు.
అంటే మీ దగ్గరికి వచ్చి భిక్ష అడిగినా కూడా అన్నం పెడతానంటారు, కానీ భిక్ష వేయరు.
అవును, డబ్బు రూపంగా ఇవ్వకూడదండి, అతను పాడు చేస్తాను డబ్బు అనేది. ఆహారం పెడితే అక్కడ ఆకలి వేస్తుంది. అది డబ్బు అనేది 100% పాడు చేస్తారు. అతను దేనికో దానికి దేనికి యూజ్ చేస్తాడో కూడా మనకు తెలియదు. అది ఎలాగైనా చేసుకోవచ్చు, అది మంచికి యూజ్ చేయొచ్చు, చెడు కూడా యూజ్ చేయొచ్చు. అందరి ఆలోచన ఒకలా ఉండదు, రకరకాలుగా ఉంటుంది. నేనైతే ఫుడ్ పెడతానికి ఇష్టపడతానండి. ఈ మసాలాలో 10 రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయన్నమాట అండి. అది
ఏమి వేస్తారండి?
ఇది చాలా రకాలు ఉంటాయి.
సీక్రెట్ అంటారా? చెప్పకూడదు.
అంతే మసాలాలు అండి, అన్ని రకాల మసాలాలు ఉంటాయి.
మసాలాలు కానీ సుమారు మీకు 88 సంవత్సరాలు అయినా కూడా అదే టేస్ట్ ఎలా మెయింటైన్ చేస్తారు మీరే?
నేనే చేస్తాను కదా కుక్, నేనే చేస్తాను, నాదే ఫార్ములా, నేనే చెప్తాను.
ఫార్ములా
ఒక్కొక్కరు కూడా అంత ఫార్ములా అంతా నాదే. ఇలా చేయండి, దాని క్వాంటిటీ క్వాంటిటీ అని చెప్పేసి నేనే చెప్తాను. ప్రతిదీ ఇస్తాను నేనే. వాళ్ళు చిన్న మిస్టేక్ చేసినా దాని స్మెల్ బట్టి నేను చెప్పేయగలను, వాడు కరెక్ట్ చేశాడా మిస్టేక్ చేశాడా అనేది కూడా.
ఓకే.
అది రియల్, అది అంతే. అది దేవుడు ఇచ్చినటువంటి అనుభవం అంతే.
లాస్ట్లో కరివేపాకు ఫ్లేవర్ కోసం.
మంచి మంచి ఫ్లవర్ కూడా ఉంటుంది, ఫ్లవర్ కూడా ఉంటుంది.
ఇప్పుడైతే చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది, బిర్యానీ రెడీ అయిపోయింది.
ఓకే
మనం ఇప్పుడు టేస్ట్ చేద్దామా?
ఓకే, ఇప్పుడు పొలం మంది టైం అయిపోయింది, దమ్ము ఇప్పుడు ఓపెన్ చేద్దాం.
పలావ్ అయితే రెడీ అయిపోయిందండి, మంచి గుమగుమలాడుతుంది. మనం టేస్ట్ చేద్దాం. సీతయ్య ఆయన పేరునే ఈ పలావ్ పెట్టి బ్రాండ్గా మార్చుకున్నారు, సీతయ్య పలావ్ రెడీ.
అవునండి,
ఇప్పుడైతే మన కోసం సీతయ్య గారు పలావ్ అని అరిటాకులో పెట్టి మనకి ఇవ్వబోతున్నారు.
అవును, న్యాచురాలిటీ అండి అది
అరిటాకు తెలుసుగా మనందరికీ, అరిటాకు యొక్క పోషక విలువలు కూడా మనకి వస్తాయి.
చాలాగా న్యాచురాలిటీ.
చూసారు కదా, పలావ్, చికెన్ కర్రీ, ఎగ్ ఇలా 80 రూపాయలకే ఈయన అందిస్తున్నారు. అయితే ఇప్పుడు మనం సీతయ్య పలావ్ని అయితే టేస్ట్ చేయబోతున్నాం. రెడీ? కాలుతుంది.
సీతయ్య పలావ్ సూపర్ అండి. సీతయ్య పలావ్ అని సూపర్గా ఉంటుందని బయట అందరూ చెప్తుంటారు, కానీ అది మనం టేస్ట్ చేసిన తర్వాత కూడా కనబడింది ఆ టేస్ట్. సీతయ్య గారు, మీ పలావ్ అయితే సూపర్గా ఉంది.
Thank you sir, thank you very much.
ఇదండి భీమవరం పట్టణంలోని సీతయ్య పలావ్ యొక్క సీక్రెట్. తెలుసుకున్నాం కదండి.